పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. అనంతపురం జిల్లా ప్రజల తరపున, అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకుల తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు యొక్క పుట్టినరోజు ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఒక్కరు కూడా తమ సొంత బిడ్డని యొక్క పుట్టినరోజు ఎంత సంబరంగా చేసుకుంటారో అంతకు మించి సంబరంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఈ పుట్టినరోజు వేడుకలను ఘనంగా కూడా చేసుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక అడుగు ముందుకు వేసి అందరూ కూడా సామాజిక సేవా కార్యక్రమంలో కూడా భాగస్వామ్యం కూడా అవుతున్నారు ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఈ రాష్ట్రం అంతా కూడా. దానికి ప్రధానమైన కారణం ప్రతి ఒక్కరు కూడా అతనంటే మన ఇంటిలోనే బిడ్డే అని ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలనేది కూడా అవకాశం ఇచ్చినప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించమని చెప్పేసి ఒక పరిపాలనలో సంస్కరణలు తీసుకొచ్చేదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు అనేది కూడా చేసి శాచురేషన్కి ఒక అర్థం అనేది కూడా చెప్పి, శాచురేషన్ అంటే ప్రతి ఒక్కటి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ కార్యక్రమాలు అందాలని చెప్పేసి సంక్షేమ కార్యక్రమం రూపొందించి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అయితేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేమి, మైనారిటీ వర్గాలకు ముస్లిం మైనారిటీలకి 4% రిజర్వేషన్ కల్పించే దాంట్లో అయితేమి, అలాగే అనేకమైన కార్యక్రమాలు కూడా ఆ రోజు కూడా చేయడం కూడా జరిగింది. తన తండ్రి ఒక అడుగు ముందుకు వేస్తే 2 అడుగులు వేస్తానని చెప్పేసి ఆ రోజు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అనేది కూడా తండ్రి మాదిరి కూడా ఒక అవకాశం ఇస్తే, తండ్రికి ఎలా అవకాశం ఇస్తే అతనే అవకాశం ఇస్తే సంక్షేమ కార్యక్రమాలను రూపొందించి అలాగే ఒక అడుగు కూడా పరిపాలనలో కూడా సంస్కరణ తీసుకొచ్చి అతను కూడా అనేకమైనది కూడా తండ్రి గారు ఎలా అయితే రూపొందించారో అలాగే జగనన్న విద్యా దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, అలాగే తర్వాత మహిళలకు అత్యధికమైన ప్రాధాన్యత ఇవ్వడం, రాజకీయంగా ఇవ్వడం, తర్వాత సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల ముంగింటికే పరిపాలన తీసుకొని పోవడం, అనేకమైన కార్యక్రమాలు నాడు నేడు కింద ఆరోగ్య విషయంలో అయితేమి, విద్య విషయంలో అయితేమి ఇవన్నీ కూడా అనేకమైన మార్పులు తీసుకొని వచ్చేసి ప్రజల గుండెల్లో శాశ్వతంగా కూడా నిలిచిపోయాడు. ఆ రోజు నేను అనుకుంటాను, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఒక మాట చెప్పాడు, ఈరోజు ఈ భారతదేశంలో సంక్షేమ కార్యక్రమాలు మేము రూపొందించి ప్రజలకు ఇస్తుంటే 50% అనేది కూడా అవినీతిమయమైపోతుంది, ప్రజలకు మాత్రం 50% కూడా చేరలేదని చెప్పేసి స్వయంగా ప్రధానమంత్రి హోదాలోనే రాజీవ్ గాంధీ గారు కూడా చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 1% కూడా కాకుంటే 0 అనేది కూడా కరప్షన్ లేకుండా నేరుగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించే దాంట్లో డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు అందించే దాంట్లో ఈ దేశానికి, ఈ దేశంలో ఉండే పరిపాలకులకు అందరికీ కూడా మార్గదర్శకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావడం కూడా జరిగింది. ఈరోజు అనేకమైన సంస్కరణలు తీసుకొని వచ్చేసాడు. ఈరోజు అందుకోసమే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా ప్రజల హృదయాల్లో గూడు కట్టుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో సాహసోపేతమైన వాడు. రాజకీయాల్లో ఎప్పుడు కానీ అధైర్యం అనేది కూడా ఎక్కడ కానీ చేయలేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా, ఎంత కష్టం వచ్చినా కూడా, అలాగే రాజకీయ విరోధులు ఎన్ని కష్టాలు చేసినా, జైలు పాలు చేసినా కూడా అతని యొక్క ధైర్య సాహసాలు ఎక్కడా చెదురు చేయకుండా ప్రజల కోసం ఎన్ని కష్టాలైనా అనుభవిస్తానని చెప్పేసి జైలు జీవితమే కాదు, ఈరోజు ఎంత కూడా చేసుకుంటూ జరిగింది. ఈరోజు కూడా అధికారం లేకపోవచ్చు, అధికారంలో లేకపోయినా ప్రజల గుండెల్లో కూడా శాశ్వతంగా కూడా నిలిచిపోయినాడు తన యొక్క పరిపాలనలో. కానీ అతను ప్రజలకు హత్తుకొని పోయాడని చెప్పేది ఏమాత్రం కూడా కాదు. భవిష్యత్తులో మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, ఈ ప్రజలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు తరాలు కూడా బాగుపడాలని చెప్పిన అటువంటి నాయకుడే ముఖ్యమంత్రి అయితేనే అది సాధ్యమని చెప్పేసి మేమందరూ కూడా ఆ లక్ష్యంతోనే మేము ప్రతిపక్షంలో ఉండవచ్చు, మాకేం అధికారం అనేది కాదు. ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో పేదవాడు మధ్యతరగతి వాడు కూడా బాగా కూడా ఉండాలి, దానికోసం జగన్మోహన్ రెడ్డి గారిని మరొక మారు కూడా ముఖ్యమంత్రి చేసుకోనికి ఒకే ఒక లక్ష్యంతో మేమందరూ కూడా ఈరోజు కూడా మేము పోతామని చెప్పి తెలుసు. మరొక మారు అతనికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
మా ప్రియతమ నేత, సంక్షేమ సామ్రాట్ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలను చాలా ఘనంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులము, అలాగే జిల్లా అధ్యక్షులు, మేయర్ గారు అందరం కలిసి చాలా ఘనంగా కూడా జగనన్న పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం మీరు ఒక వరంగా కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రపంచంలోనే ఏ నాయకుడు చేయనంతగా కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 ఏండ్లు విద్యా వ్యవస్థలోను, వైద్య వ్యవస్థలోను విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చి ప్రతి ఒక్క పేదవానికి కూడా సంక్షేమం అందించి సంక్షేమ సామ్రాట్గా కూడా జగనన్న నిలిచారు. అది ఒప్పుకోవాలని ఎంతైనా కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు విద్యా వ్యవస్థలో చూసుకుంటే అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, విదేశీ విద్యా కానుక, అలాగే స్కూళ్ళలో నాడు నేడు ద్వారా రూపురేఖలు మార్చి పిల్లలకి యూనిఫామ్స్, బుక్స్ ఇస్తూ, అలాగే టేబుల్స్, డిజిటల్ బోర్డు ఇస్తూ, అలాగే 8th class పిల్లలకు బైజూస్ కంటెంట్ ద్వారా ట్యాబ్ ఇస్తూ జగనన్న విద్యా వ్యవస్థలోనే మంచి మార్పులు తీసుకొని వచ్చి పేదవాని పిల్లకు కూడా కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించి ఇంగ్లీష్ మీడియం తీసుకొని వచ్చి జగనన్న పేదలకు ఎంతగానో అండగా నిలిచారు. వైద్య వ్యవస్థలోనే చూసుకుంటే ఆరోగ్యశ్రీలో దాదాపు 2000కు పైగా కూడా రోగాలను చేర్చి ప్రతి ఒక్కరికి కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఉంటుందో ప్రభుత్వ హాస్పిటల్లో అదే విధంగా ట్రీట్మెంట్ ఉండేలాగా జగనన్న పరిపాలన చేసి ఒక సంక్షేమ సామ్రాట్గా కూడా జగనన్న పేరు పొందారు. మరీ ముఖ్యంగా కూడా ఆకాశంలో సగము, అన్నింటా సగం ఉన్నటువంటి మహిళలు రాజకీయంగా ఎదగడానికి ఎంతగానో ప్రోత్సాహం ఇచ్చారు జగనన్న.
మన ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే 2019 నుంచి 24 వరకు కూడా క్యాబినెట్లోనూ మహిళలు ఉన్నారు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, జడ్పీ చైర్మన్లుగా, మేయర్లుగా మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ సంక్షేమ పథకాలు సగానికి పైగా కూడా మహిళలకు లబ్ధి చేకూరేలాగా జగనన్న నేరుగా కూడా వాళ్ళ అకౌంట్లలోకే డబ్బులు జమ చేస్తూ మహిళల్ని ఆర్థిక వేత్తలుగా చేస్తూ జగనన్న పరిపాలన చేశారు. అదేవిధంగా మహిళలకు దృఢమైనటువంటి రక్షణ వలయంగా కూడా నిలిచారు. దిశ చట్టాన్ని తీసుకొని వచ్చి దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసి దిశ యాప్ను తీసుకొని వచ్చి ఇలా జగనన్న చేసినటువంటి సంక్షేమాన్ని కానీ అభివృద్ధి కనిపించలేదు అంటారు. ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే ప్రతి పంచాయతీలో సచివాలయాన్ని ఏర్పాటు చేశారు, ఆర్బీకేని ఏర్పాటు చేశారు, హెల్త్ సెంటర్ ఏర్పాటు చేశారు. అది అభివృద్ధి కాదా అని మేము అడుగుతా ఉన్నాం. అక్కడికి వెళ్ళాలంటే రోడ్డు సౌకర్యం కల్పించారు, నీరు కల్పించారు, ఎలక్ట్రిసిటీ కల్పించారు. ప్రతి ఒక్క పేదవానికి కూడా హౌసింగ్ ద్వారా కూడా జగనన్న ఇళ్ల పట్టాలు అందించి నేరుగా మహిళల పేరిటనే రిజిస్ట్రేషన్ చేయించి మహిళలను ఒక ఇంటి అధికారిగా కూడా జగనన్న చేశారు. ఈరోజు నిరుద్యోగులకు 1,40,000 మంది నిరుద్యోగులకు సచివాలయాల్లో ఉద్యోగాలు కల్పించి నేరుగా కూడా ప్రజలతో అనుసంధానం ఉండేలాగా జగనన్న సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని నెరవేర్చి జగనన్న ఒక సంక్షేమ సామ్రాట్గా, అభివృద్ధి సామ్రాట్గా కూడా జగనన్న పేరు పొందారు. ఇంత మంచి జగనన్నను మాకిచ్చినందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దంపతులకు ఈ సందర్భంగా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే భారతమ్మ కుటుంబాన్ని అలాగే మరొక వైపు వ్యాపారాన్ని సమగ్రంగా నిర్వర్తిస్తూ జగనన్నని ప్రజల కోసం పంపించినందుకు కూడా భారతమ్మ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జగనన్నకు మరొకసారి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అనంత వెంకట్రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముందుగా ఆయనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా ఈరోజు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పోరాడే మనిషి ఎవరైనా ఉన్నారంటే కదా అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో కూడా మనం చూసాం, పేదలకు ఏ విధంగా ఆయన అండగా ఉండాలని చెప్పేసి ఆయన చేసిన పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చినాడో ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ హామీలన్నీ నెరవేర్చిన ఘనత ఎవరైనా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా గత పాలనలో ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు ఆయన అనేక పేదలకు అనేక సంక్షేమ పథకాలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, వైద్యం గురించి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మేలు జరిగే విధంగా పరిపాలన అందించిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పడుతున్నారు మనం అందరం చూస్తున్నాం. ఈ 6 మంత్స్లోనే ఏ విధంగా ఆయనకి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కూడా మనమందరూ కూడా ఒకసారి గమనించాలా. అమెరికాలో కుంభకోణం అంటారు, వాళ్ళ కుటుంబంలోనే కక్ష సాధింపు చర్యలు తీసుకొని వాళ్ళ కుటుంబంలోనే ఏదో డిఫరెన్సెస్ తీసుకోవాలని చూస్తున్నారు. అదేవిధంగా తిరుపతి లడ్డు విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా ఏవి ఏమైనా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం 6 నెలల్లో ఎంత వ్యతిరేకం వచ్చిందో కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలా. అవునప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలను ప్రతి ఒక్కరు కూడా ఏవైనా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని తెలియజేసుకుంటూ రాబోయే రోజులు మంచి రోజులు వస్తున్నాయని తెలియజేసుకుంటూ మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు అనంతపురం జిల్లా పార్టీ కార్యాలయంలో చాలా ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఘనంగా ఆయన పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఒక అనంతపురం జిల్లాలోనే కాకోకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఆయన అభిమానులు చాలామంది ఉన్నారు. మరి ప్రపంచ దేశాలు అన్నిటిలో కూడా ఈరోజు చాలా ఘనంగా ఆయన పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏమేం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, అంటే ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలని ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకి కూడా ఒక ఆదర్శంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ సువర్ణ పరిపాలన చేశారు. ఆయన కుమారుడు కూడా ఆయన కంటే 4 అడుగులు ముందుకేసి 2019 నుంచి 24 వరకు కూడా 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను ముందుకు కొనసాగిస్తూ ఇంకా అనేకము ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి పథకం కావచ్చు, చేనేతలకు కావచ్చు, ఆటోలకు కావచ్చు, నాయి బ్రాహ్మణులకు కావచ్చు, రజకులకు కావచ్చు, దర్జీలకు కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి దళారులకి డబ్బు ఇవ్వకుండా, ఎవరికి దళారులను నమ్మి మోసపోకోకుండా డైరెక్ట్ మహిళల అకౌంట్లకే డబ్బులు పడేటట్టుగా ఏ ముఖ్యమంత్రి గతంలో చేయలేదు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేరుగా ఇప్పించడం నేర్పించారు. కానీ మరి ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆల్రెడీగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అందుకున్నారో అవన్నీ చూసిన తర్వాత కూడా అటువంటి పరిపాలన చేయలేకపోతున్నారు ప్రస్తుత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు. మరి అందుకోసమే కేవలం ఈ 6-7 నెలల్లోనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబుని గతంలో నమ్మి ఎట్లా ఓట్లేసి మోసపోయామో ఇప్పుడు కూడా అదే విధంగా ఆయన మాటలు ఇంకా ఎక్కువ చెప్పడం వల్ల నమ్మి మోసపోయాము. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మాకు డబ్బులు ఈ పాటికి ప్రతి ఒక్క అకౌంట్లో కూడా డబ్బులు పడతాండే, మా పిల్లలు చదివించుకుంటా ఉంటే, మా కుటుంబాలు బాగుపడతా ఉండే. మరి ఇతను ఎప్పుడు తొందరగా దిగిపోతాడో, ఎప్పుడు వినాశనం అయిపోతాయో, ఎప్పుడు జమిలీ ఎలక్షన్లు వస్తాయో, మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులే కాకుండా ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి అది జరిగి తీరుతుంది. అతి తొందరలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మరి సువర్ణ పరిపాలన వస్తుందని చెప్పని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.